హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనం హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేసుకుందాం పదండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఏంటనుకుంటున్నారా? ఇంకేముంది ఫ్రెండ్స్, కోడిగుడ్లు. ఇవా ఐదు రకాల ఎగ్ ఆమ్లెట్లు వేస్తున్నాను. ఫస్ట్ ఆమ్లెట్ చూద్దాం. ఆయిల్ వేడెక్కిపోయింది. కోడిగుడ్డు కొట్టడం. కొద్దిగా సాల్ట్, కొద్దిగా కారం వేసుకుని రెండు వైపులా రోస్ట్గా కాల్చుకుంటే క్రిస్పీ క్రిస్పీ ఆమ్లెట్ రెడీ. ఇదైతే తినేటప్పుడు చాలా బాగుంటుంది, చుట్టూరు దోరగా కాలితే. ఫస్ట్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. ఇది మా చిన్నోడి ఫేవరెట్. సెకండ్ ఆమ్లెట్ చూద్దాం. కొద్దిగా వాటర్, ఉప్పు, కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తుంది ఆమ్లెట్. దీన్ని కూడా రెండు వైపులా కాల్చుకుంటే మన రెండో ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. ఈ ఆమ్లెట్ అయితే మా పెద్దోడి favourite. Second omelette ready. Third omelette అయితే చూద్దాం. కొద్దిగా వాటర్, కారం, సాల్ట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని బాగా కలుపుకోవాలి. తర్వాత అయితే ఎగ్ వేసి బాగా మిక్స్ చేసుకుందాం. దీన్ని కూడా పెనం మీద వేసి అటువైపు ఇటువైపు రోస్ట్గా కాల్చుకుంటే మన మూడో ఎగ్ ఆమ్లెట్ కూడా రెడీ అయిపోతుంది. ఈ ఆమ్లెట్ అయితే మా డాడీ ఫేవరెట్. మూడో ఆమ్లెట్ రెడీ. నాలుగో ఆమ్లెట్ అయితే రెడీ చేద్దాం. ఇదైతే మా ఆయన గారి ఫేవరెట్. ముందుగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేపుకోవాలి. ఇవి వేగిలోగా అయితే మనం కోడిగుడ్డు మిక్స్ అయితే చేద్దాం. కాస్త ఉప్పు, కాస్త కారం వేసి బాగా కలుపుకొని ఎగ్ కూడా వేసేసి కలిపేసుకోవచ్చు. ఉల్లిపాయలు అయితే గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వేగిపోయినాయి. మనం మిక్స్ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు మిక్సర్లోకి ఉల్లిపాయలు వేసుకుని ఈ మిక్సర్ని బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ పెనం మీద ఆయిల్ అయితే వేసుకుని ఈ మిక్సర్ని వేసేయడమే.
అటు ఇటు రోస్ట్గా కాల్చుకుంటే మన నాలుగో ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. నాలుగో ఆమ్లెట్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా ఐదో ఆమ్లెట్ చూద్దాం ఫ్రెండ్స్. వాటర్లో కొద్దిగా ఉప్పు, కారం వేసుకుని బాగా మిక్స్ చేసుకుని కోడిగుడ్డు వేసి మిక్స్ చేద్దాం ఈసారి. దీన్ని అయితే పెనం మీద వేసేసి పైన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే క్యారెట్, మసాలా. ఈ ఆమ్లెట్ అయితే స్పైసీ ఇష్టపడే వాళ్ళు అందరికీ నచ్చుతుంది. ఇదేంటి అందరి ఫేవరెట్ చెప్పాను ఫ్యామిలీలో, నా ఫేవరెట్ చెప్పలేదు అనుకుంటున్నారా? హౌస్ వైఫ్ ఏముందండి, ఏది ఇంట్లో వేస్ట్ అయిపోద్ది అనుకుంటే అది కడుపులో పాడేయడమే. ఇది అవునా కాదా అనేది మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఐదు ఆమ్లెట్లు అయితే రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.